కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఈపీఎఫ్ ద్వారా అమలు చేస్తున్నటువంటి eps ninety five పెన్షన్దారులకు గుడ్ న్యూస్ వినిపించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా ఈ పెన్షన్ స్కీమ్ ద్వారా higher pension అప్లై చేసుకున్న వారిలో పదిహేడు లక్షల నలభై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఎనిమిది మంది పెన్షనర్లు దరఖాస్తులను సమర్పించారు. అయితే సుప్రీంకోర్టు తీర్పు అనుసారం వీరికి higher pension పెంచుతూ పే ఆర్డర్స్ను అందించేందుకు కేంద్ర ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఇటీవల కేంద్ర మంత్రి శోభా కారంద్లాజే పార్లమెంట్లో మాట్లాడుతూ higher pension అప్లై చేసుకున్న వారి దరఖాస్తులను పరిశీలన జరుగుతోందని పేర్కొన్నారు. అర్హత కలిగిన వారిలో ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది పెన్షన్ చెల్లింపు ఆర్డర్లను ప్రాసెస్ జారీ చేసినట్లు తెలిపారు. అలాగే అధిక పెన్షన్లు పొందడానికి అదనపు మొత్తాలను డిపాజిట్ చేయాలని ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఒక లక్ష అరవై ఐదు వేల మంది అర్హత గల సభ్యులను కోరిందని ఆమె పార్లమెంటుకు తెలిపారు. ముఖ్యంగా పెండింగ్ అప్లికేషన్లను పరిష్కరించడానికి ఒక్కో దరఖాస్తును నిశితంగా పర్యవేక్షిస్తున్నామని కేంద్ర మంత్రి అన్నారు. దరఖాస్తుల ప్రాసెసింగ్ను వేగవంతం చేయడానికి ఫీల్డ్ ఆఫీసులకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై రెండు నాటి సుప్రీంకోర్టు నిర్ణయం ఆధారంగా higher pension పైన కసరత్తు జరుగుతోందని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి అధిక వేతనాలపై పెన్షన్ల కోసం దరఖాస్తులను ఫార్వర్డ్ చేయడానికి యజమానులకు చివరి అవకాశం ఇచ్చినట్లు తెలిపారు. ముఖ్యంగా ఎవరైతే అదనపు మొత్తం చెల్లిస్తారో వారికి eps ninety five కింద higher pension అందించేందుకు కేంద్రం సిద్ధంగా ఉందని పేర్కొన్నారు. EPFO higher pension దరఖాస్తు స్థితిని ఎలా ట్రాక్ చేయాలో తెలుసుకుందాం. EPFO యూనిఫైడ్ మెంబర్ పోర్టల్ను విజిట్ చేయండి. higher pension కోసం దరఖాస్తు స్థితిని ట్రాక్ చేయడంపై క్లిక్ చేయండి. తదుపరి పేజీలో అదే ట్యాబ్ కింద ఇక్కడ క్లిక్ చేయండి ఎంచుకోండి. మీ దరఖాస్తు రసీదు సంఖ్య, యూఏఎన్ సంఖ్య లేదా పీపీఓ సంఖ్యను ఎంచుకుని నమోదు చేయండి. కాప్చా కోడ్ను పూరించండి. ఓకే బటన్ టిక్ చేయండి మరియు గెట్ ఓటీపీపై క్లిక్ చేయండి. అందుకున్న ఓటీపీని నమోదు చేసి గెట్ స్టేటస్ పైన క్లిక్ చేయండి. అప్పుడు మీ దరఖాస్తు స్థితి స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఇదిలా ఉంటే eps ninety five scheme కింద మినిమం పెన్షన్ ఏడు వేల ఐదు వందల రూపాయలు చేయాలని ఇప్పటికే పెన్షన్దారులు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ స్కీమ్ కింద కేవలం వెయ్యి రూపాయల పెన్షన్ మాత్రమే అందిస్తున్నారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.